హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు టేప్ లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తో ఎలా అయితే కట్ చేయొచ్చో చూపిస్తానండి. సో అది కూడా చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా అండ్ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుందండి. సో పూర్తిగా వీడియోని చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా టిప్స్ ఉంటాయండి, సో పూర్తిగానే చూడండి. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా రెండు మడతల పైన ఉంది కదా, ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి అవతల వైపుకు పెట్టాను. సో ఇప్పుడు బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. అంటే కొన్నిటికేమో మధ్యలో చాలా గ్యాప్ అనేది వస్తుందండి, ఇక్కడ మాత్రం కింద నడుము దగ్గర పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ పైన కొంచెం మీకు గ్యాప్ కనిపిస్తుంది కదా, అది కూడా ఏంటి అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం మళ్ళీ ఆ హుక్ అనేది పెట్టేటప్పటికి కరెక్ట్గానే సెట్ అయిపోతుంది. సో ఈ బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గానే ఉందండి. ఒకవేళ మధ్యలో చాలా గ్యాప్ వస్తే ఇలా కట్ చేయాలో కూడా నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో ఇప్పుడు దీన్ని సింపుల్గా మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసి పట్టుకోండి. అండ్ నా సైడ్ ఫోల్డింగ్ ఉంది కదా, అలాగే బ్లౌజ్ ఫోల్డింగ్ కూడా, అంటే బ్లౌజ్ వెనకాల భాగంలో మడత ఉంటుంది కదా నెక్ దగ్గర, అది ఇక్కడ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. నేను కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ వదిలేసాను చూడండి. సో ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా కొంచెం సాగదీసినట్టుగా చేసి పెట్టాలి. ఎందుకంటే బ్లౌజ్ ఎప్పుడైనా సరే మనకి మనం వేసుకున్నప్పుడు కొంచెం సాగుతుంది కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, సో ఇంకా ఎక్కువ సాగుతుంది. సో మనం పెట్టేటప్పుడు కూడా కొంచెం సాగదీసుకునే పెట్టాలి. సో చూసారా నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టి ఒక ఇంచేమో డాట్ కోసం అనేది తీసుకున్నాను. తర్వాత రెండించులేమో ఖర్చు కోసం తీసుకున్నాను. సేమ్ అదే విధంగా చంకభాగం వైపు కూడా అలాగే అండి. చంకభాగం ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసేసి తర్వాత రెండించులు ఖర్చు కోసం పెట్టేశాను. సో చూసారు కదా, ఇదేమో డాట్ కోసం అనేసి చూపించాను. ఇప్పుడు తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొడవు చూసుకోవాలంటే పైన ఎక్కడి వరకు బ్లౌజ్ అవుతుందో అక్కడ వరకు ఒక మార్క్ వేసి పైన ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే కుట్టు కోసం కావాలి కాబట్టి ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మధ్యలో కరెక్ట్గా బ్లౌజ్ లెంత్ అనేది వచ్చేసింది. ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వైపున కూడా అంతే అండి, ఎక్కడ వరకు అయితే కుట్టు ఉందో అక్కడ ఒక మార్క్ వేసి మళ్ళీ కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. ఇలా రెండు గీతలు వచ్చేసినాయి కదా. సో ఇప్పుడు ఆ లైన్స్ని అయితే కలిపేసుకుంటున్నానండి. సో ఇక్కడ మనకు షోల్డర్ లెంత్ అనేది వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ కావాలి కదా, నెక్ కూడా చాలా సింపుల్ అండి. బ్లౌజ్ మెడ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్ వేసి పైన మళ్ళీ ఒక పావు ఇంచ్ కుట్టుకోవడానికి అనేసి ఇంకో మార్క్ వేయాలి. చూడండి రెండు గీతలు వేసాను కదా, ఇది కూడా అంతే సేమ్ బ్లౌజ్ నెక్ ఎంతవరకు అవుతుందో అలా ఒక మార్క్ వేసేసి లోపల వైపున కుట్టు కోసం ఇంకో పావు ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. బ్యాక్ పార్ట్ అయితే ఇంకా అసలు ఎక్కువ డౌట్స్ ఏమి ఉండవు. అండ్ ఇక్కడ చూడండి, నేను కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ వేశాను.
సో ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ని కూడా కలిపేసుకుందాం. ఇక్కడ ఆమోల్ లైన్ అనేది డ్రా చేశాను. అయితే ఇక్కడ పైన వైపుకి కలుపుకోవాలండి, ఎందుకంటే పైన మనం కుట్టు కోసం తీసుకున్నాం కదా. సో అక్కడ వరకు కలిపేసుకున్నాను. లాస్ట్లో రెండు గీతలు కూడా కలిపేసుకున్నాను. అది వచ్చేసి ఖర్చు అనమాట. సో ఇక్కడ ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా డాట్స్ కోసం, అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న కచ్చకా ఇచ్చేసి ఇప్పుడు మనకు అక్కడ లైన్ లాగా కనిపిస్తుంది, దాని మీద ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు చంకభాగం వైపు మనం ఇంకా లైన్ డ్రా చేసుకోలేదు కదా, దానికోసం చూపిస్తానండి. సో నార్మల్గా అయితే ఒకవేళ నెక్ డీప్ ఎక్కువ ఉంటే మాత్రము ఒకటిని బావు తీసుకోవాలి. అదే నెక్ డీప్ తొమ్మిది కంటే పైకి ఉంటే మాత్రం ఒకటిన్నర తీసుకోవాలి. సో ఇక్కడ నేను వేలు మార్కింగ్ అని చూపిస్తున్నాను కాబట్టి వేలులో మనకు ఒక గీత, మళ్ళీ దాని కింద ఒక సగం వరకు ఇట్లా ఒకటిన్నర మార్కింగ్ తీసేసుకొని ఇలా సింపుల్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ డాట్ లైన్ ఎంత పొడవు ఉండాలి అంటే మన నెక్ దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ తీసుకుంటే సరిపోతుంది. అంటే నెక్ డీప్ ఎంతైతే ఉంటుందో దానికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి కొలుచుకొని దానికి స్ట్రైట్గా ఒక లైన్ లాగా చూసుకొని అక్కడ అంత పొడవు ఉండొచ్చు అనమాట. సో దీనివల్ల షేప్ ఇంకా బాగుంటుందండి. అండ్ తర్వాత ఇక్కడ లాస్ట్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పైకి కంపల్సరీ ఉండాలి. ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నేను ప్రతి ఒక్క బ్లౌజ్ కంపల్సరీ అదైతే ఇస్తానన్నమాట. దానివల్లే బ్లౌజ్ వెనకాల పర్ఫెక్ట్ షేప్ లాగా కనిపిస్తుందండి. సో ఇక్కడ వరకు అంతా మార్కింగ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు జస్ట్ ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే. అయితే ఇక్కడ నేను మీకు ఆమోల్ మెజర్ చేసి చూపించలేదండి, సో అందుకని ఫస్ట్ చూపిస్తాను. సో సేమ్ బ్లౌజ్ని ఉల్టా వైపుకి తిప్పేసుకొని ఇక్కడ మన చంకభాగం వైపున కుట్టు ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇక్కడేమో మార్కింగ్ అంటే ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. మీకు క్లియర్గా కనిపించడానికని నేను చాక్ పీస్తో మార్కింగ్ అనేది వేస్తున్నాను. పైన మన కుట్టు లైన్ ఉంటుంది కదా, సో ఇది కాదని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఓపెన్స్ వదిలేసి కుట్టు ఉంటుంది కదా, అంటే మనకు సీదా వైపున ఏదైతే కుట్టు ఉంటుందో ఆ కుట్టు ఉల్టా వైపున ఎక్కడ కనిపిస్తుందో అక్కడి నుంచి ఇందాక నేను చూపించిన మన ఫిట్టింగ్ కుట్టు వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి. సో కొలిచేటప్పుడు కూడా నేను మీకు ఇంకో టిప్ చెప్తాను చూడండి. కొంచెం లోపల వైపుకి కొలుసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం కుట్టినప్పుడు డెఫినెట్గా లైన్ అనేది లోపలికి వెళ్తుంది కదా. సో అలాగే మెజర్ చేయాలి. చాలామంది చేసే తప్పు ఇక్కడే ఉంటుందండి. ఇది తెలియక కరెక్ట్ ఆ బయట లైన్ పైన కొలుస్తారు, అది కరెక్ట్ కాదండి. నేను ఇక్కడ ఇక మీకు ఇంకా క్లియర్గా తెలియడానికి అనేసి నేను బ్లౌజ్ పైన కూడా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. మన కుట్టు లైన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎంత మెజర్మెంట్ వచ్చిందో అదే మెజర్మెంట్ అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. అది కరెక్ట్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అంటే మీరు ఇప్పుడే చేంజెస్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక కంపల్సరీ వెనకాల ముడత అనేది వస్తుందండి. అలా రాకూడదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మాత్రం ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకటికి రెండు సార్లు అనేది చెక్ చేసుకోండి. సో ఎప్పుడైనా సరే చెస్ట్ లైన్కి ఆమోల్ ఫిట్టింగ్కి కరెక్ట్గా కుదిరితేనే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అప్పుడే మీకు బ్లౌజు చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి.
మళ్ళీ కూడా ఇక్కడ ఇంకోసారి కొలిసి మీకు చూపిస్తున్నాను. పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకు వదిలేసుకొని మిగిలిన మన ఫిట్టింగ్ లైన్ వరకు వస్తుందా లేదని చూపిస్తున్నాను. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా కలిసింది కదండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ లోపల లైన్ అనేది మొత్తం ఇలా మార్కర్తోని మార్క్ చేస్తున్నాను కదా. ఎందుకు అంటే ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా రెండు లైన్స్ మార్క్ చేసుకున్నప్పుడు కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనమాట. పొరపాటున మళ్ళీ కింది లైన్ కట్ చేసాను అనుకోండి, నెక్ అనేది పొడవు అయిపోవడము లేకపోతే బ్లౌజ్ పొడవు తగ్గిపోవడము అలా అవుతుందన్నమాట. సో అందుకని ఫస్ట్ మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా మార్కింగ్స్ అనేటివంతా మనం ఇలా మార్కర్తోని మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనము కరెక్ట్ లైన్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్స్ అన్నీ నేను మీకు ఇందులో చెప్తున్నానండి. మీ బట్ట అనేది వేస్ట్ కాకుండా ఇలా ప్రాక్టీస్ చేశారు అంటే మాత్రం పర్ఫెక్ట్గా అది కూడా చాలా తొందరగా నేర్చేసుకుంటారండి. మ్యాక్సిమం ఇంట్రెస్ట్ పెడితే మీకు ఒక టూ డేస్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఒక టూ డేస్లో అనేది మీకు కటింగ్ అనేది అర్థమైపోతుందండి. సో అంత ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇక్కడ కూడా చూపిస్తున్నాను కదా, చూడండి పైన లైన్ అనేది కట్ చేస్తున్నాను. ఒకవేళ మనం మార్క్ వేసుకోలేదనుకోండి, పొరపాటున కింది లైన్ కట్ చేసామంటే నెక్ అనేది పెద్దగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను ఇలా సిజర్తో ఇలా మనం ప్రెస్ చేసుకుంటే వెనకాల వైపున మార్కింగ్ అనేది తెలిసిపోతుంది. దాని దగ్గర డాట్ పొడవు అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కింద కూడా చూడండి, కింద వైపున హాఫ్ హాఫ్ ఇంచు కింద మార్క్ వేసాను కదా, అది ఇలా మనం కట్ చేసుకుంటే వెనకాల వైపు మార్కింగ్ కూడా కరెక్ట్గా అదే ప్లేస్లో వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి కింద మనకు కచ్చకాలు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా చాలా ఈజీ అండి. చాలా ఈజీ టిప్స్తోనే కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకునేటట్టే చెప్తాను. ఇక్కడ నడుందర కూడా పైన కట్ చేశానని చూపించాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మొత్తం అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు క్లాత్ని కింద వైపున ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. అంటే ఆల్రెడీ రెండు మడతల పైన ఉంది, ఇప్పుడు ఇంకోసారి మడతేసేటప్పటికి నాలుగు మడతలు అయ్యాయి కదా. సో మనకు రెండు చేతులు కట్ చేసుకోవడానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ప్లెయిన్ బ్లౌజే అండి, సైజ్ బ్లౌజ్ కూడా. సో మనం ఫస్ట్ కింద ఎప్పుడైనా హెమ్మింగ్ పట్టికి పెట్టాలి కదా. ఇప్పుడు నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ని ఫస్ట్ సీదా వైపుకి తిప్పేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కింద ఎంత వదలాలి అనేది కూడా మీకు సైజ్ బ్లౌజ్తోనే తెలిసిపోతుంది అనమాట. నార్మల్గా అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా వదిలేసుకుంటాము. సో ఇక్కడ ఒక్కొక్క కస్టమర్కి అది చిన్నగానే ఉండాలి అంటారు హెమ్మింగ్ పట్టి. సో ఇప్పుడు చూడండి అక్కడ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసుకోండి. కింద వైపున మనం లోపలికి మలుచుకోవడానికి ఇంకో పావు ఇంచ్ క్లాత్ అనేది తీసుకుంటాం అనమాట. సో చూడండి ఈ విధంగా ఫస్ట్ ఆ పట్టి ఎంత ఉందో అంత మార్క్ వేసాను. అండ్ కింద ఫోల్డింగ్కి కావాలి కదా, దానికోసం ఇంకొక మార్క్ వేస్తున్నాను. సో ఇక్కడ వరకు మనకి హెమ్మింగ్ పట్టి కోసం అనేది పొడవు తెలిసిపోయింది అనమాట. చూసారు కదా, నేను మలిచింది ఒకటి చూపించాను, ప్లస్ కింద ఆ పట్టి ఎంత పొడవు ఉందో అంత మార్కింగ్ వేశాను. ఇంతే. ఇప్పుడు మీకు ఎంత పెట్టాలి ఏంటి అనే డౌట్ ఏం అక్కర్లేదండి. పర్ఫెక్ట్గా ఆ బ్లౌజ్ ఎలా అవుతుందో ఇది కూడా అలాగే వచ్చేస్తుంది. ఇప్పుడు కింద హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా సెట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా చేతిని కరెక్ట్గా ఇట్లా సెట్ చేసుకోండి.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం సాగదీసినట్టుగానే పట్టుకోవాలన్నమాట. ఇక్కడ కుట్టు వైపున ఒక లైను, పైన కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. సేమ్ అవతల వైపున కూడా అలాగే, అది ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు, ప్లస్ మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం మార్క్ వేశాను. తర్వాత కింద చే రౌండ్ ఎంత ఉందో అంత మార్క్ వేసేసుకోవాలి. సో ఇక్కడ వరకు అన్ని మార్కింగ్స్ అయిపోయాయి కదా. సో ఇక్కడ షేప్ డ్రా చేసుకోవడం రాని వాళ్ళ కోసం కూడా నేను ఇంకో టిప్ చెప్తాను చూడండి. So blouse back part side mark వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇది మీకు పైన కనిపించేదేమో ఫ్రంట్ పార్ట్, కానీ నేను మార్క్ వేసేది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి. ఈ విధంగా మనకు ఆ లైన్ కనిపిస్తుంది కదా, జస్ట్ ఆ లైన్ పైన ఇలా డ్రా చేసుకోండి. చాలా సింపుల్ అండి, మీకు చాలా ఈజీగా కొత్త వాళ్ళకు కూడా షేప్ ఈజీగా డ్రా చేయడానికి అయితే వచ్చేస్తుంది. చూస్తారు కదా, మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేసి నేను జస్ట్ ఇట్లా ట్యాప్ చేశాను. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందో లేదో, ఆ పైన లైన్ మార్కింగ్ కనిపిస్తుంది లైట్గా, దానిపైన డ్రా చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదా. సో ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారనమాట. మళ్ళీ దీనికోసం కొలతలు అవి ఏం అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొంచెం అలవాటు అయిపోయినాక మీకే ఫ్రీ హ్యాండ్తో కూడా డ్రా చేయడం అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు చేయి రౌండ్ దగ్గర రెండించులు ఖర్చు కోసం అనేది తీసుకుంటున్నాను. దానికోసం కూడా చెప్పాను కానీ మన వేలులో రెండు గీతలంత మార్కింగ్ తీసుకుంటే సరిపోతుంది. పైన మాత్రం కొంచెం జాయింట్ పడుతుంది చంకభాగం దగ్గర. తర్వాత కింద వైపున ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది వేసుకోవాలండి. ఎందుకు అంటే మనకి ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ అక్కడ వరకు వస్తుందని తెలిసిపోతుంది అనమాట. మనం ఎంత పర్ఫెక్ట్గా మార్క్ వేసుకుంటున్నామో కుట్టేటప్పుడు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మాత్రం ఇలా చిన్న చిన్న టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలండి. సో చూసారు కదా, ఫస్ట్ ఇలా కొంచెం ఒక పావు ఇంచు మడతేసుకొని కుట్టేసి కరెక్ట్ ఆ లైన్ ఎంతవరకు ఉందో అంతవరకు ఫోల్డింగ్ అనేది చేసేస్తామన్నమాట. సో ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. సో మీకైతే ఈజీ టిప్స్లో చెప్పాలనేసి ఎప్పుడు అనుకుంటానండి. సో మీకు ఈ వీడియో కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే మీకు బాగా నచ్చితే లేదా ఏమైనా డౌట్ ఉన్నా సరే ఒక చిన్న కమెంట్ అయినా చేయండి. అయితే ఇప్పుడు కింద వైపున గమనించారు కదండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కచ్చకా కూడా ఇచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు లోతు కూడా అంతే ఈజీ మెథడ్లో చూపిస్తానండి ఎలా కట్ చేయాలి అనేది. ఇక్కడ నేను కింద మళ్ళీ చూపిస్తున్నాను. కింద ఒక పావించి కుట్టేసుకొని ఆ లైన్ వరకు ఇప్పుడు మనం సైడ్ క్రాస్ ఇచ్చాం కదా, దానివల్ల మనకి మొత్తం అన్ని చోట్ల మార్కింగ్ వేయకపోయినా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది. సో అందుకని ఇలా కట్ చేసుకుంటామండి. సో ఇప్పుడు వీటిని ఓపెన్ చేస్తున్నాను చూడండి. అంటే రెండు లేయర్స్ ఓపెన్ చేసుకుంటాము. తర్వాత ఇటువైపున ఫోల్డింగ్ అనేది ఉంటుంది, ఆ ఫోల్డింగ్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి. మీకు ప్రతి వివరం చాలా క్లియర్గా చెప్పాలనే చూస్తున్నానండి. సో ఇప్పుడు మధ్యలో కచ్చికా ఇచ్చాం కదా, అక్కడ ఒక మార్క్ వేసాను. ఇటువైపున అంటే నా సైడు ఒక లోపలికి ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు లోతు కట్ చేసుకోవడానికి చాలా ఈజీ టిప్ చెప్తున్నానండి. ఇప్పుడు లోపల లైన్ పైన మన ఫింగర్ అనేది పెట్టుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఇప్పుడు లోపల లైన్ పైన ఒక వేలు పెట్టేసి తర్వాత ఇక్కడ మిగిలిన క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా బయట వైపున అంటే ఖర్చు వైపున ఒక వన్ ఇంచ్ అనేది గ్యాప్ కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా వచ్చేటట్టు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కనిపించే గ్యాప్ దగ్గర సింపుల్గా మార్క్ చేసేయండి. అంతే అండి, మీ లోతు మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో చాలా ఈజీ టిప్ అండి. ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే కొత్త వాళ్ళు కూడా పర్ఫెక్ట్ షేప్ అనేది ఇవ్వగలుగుతారు. సో డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ అయితే చేయండి. మీకు నేను కొత్తగా చూపించాలనే ప్రతిసారి ట్రై చేస్తానండి. ఈజీ మెథడ్లో చెప్పాలి, దాంతో అందరూ నేర్చుకుంటారు కదా అనేసి ఆలోచిస్తూనే ఉంటానండి. సో మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందని కూడా షేర్ కూడా చేయండి. మీకు బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. సో ఇక్కడ నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అంటే లోతు అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో మీకు క్లియర్గా తెలియడానికి అనేసి నేను మళ్ళీ ఇటువైపున ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా షేప్ ఎంత బాగా వచ్చిందో. అలా వచ్చినప్పుడే ఎటువంటి ముడతలు లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. సో కింద వైపున ఒక పావించ్ అనేది మనం ఫోల్డ్ చేసుకొని మిగిలిన మనం అక్కడ కటింగ్ ఇచ్చాం కదా అక్కడ వరకు క్లాత్ అనేది ఫోల్డ్ అయిపోతుంది. సో ప్లెయిన్ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా ఇలా చేసుకోవచ్చు అనేసి నేను మీకు చూపిస్తున్నానండి. సో ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. నా హ్యాండ్స్ కట్ చేశాను, నా రైట్ హ్యాండ్ వైపున బ్యాక్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు మనకు క్రాస్ కటింగ్ కావాలన్నప్పుడు కరెక్ట్ ఇప్పుడు నేను చూపించే దగ్గర క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ మూలకు కానీ ఆ మూలకు కానీ తీసుకోవచ్చు. కాకపోతే మన క్లాత్ ఎక్కడ సరిపోతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి అక్కడ నాకు ఎదురుగా ఉన్న సైడ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మనకి కింద డాట్ అండ్ డాట్ షేప్ వేస్తాం కదా, దానికోసం అనేసి కింద క్లాత్ అయితే ఉండాలన్నమాట. చూడండి ఇప్పుడు నేను చూపించిన విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను. సో ఇక్కడ వైపున ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, దాని దగ్గర కూడా అడ్జస్ట్ అయ్యేటట్టుగా చూసి సెట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ నెక్ అనేది ఎప్పుడైనా డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా. సో పైన కొంచెం క్లాత్ మిగిలేటట్టుగానే చూసి ఈ క్లాత్ అనేది మనం పరుచుకోవాలి దానిపైన. ఇప్పుడు ఇక్కడ చూడండి మన షోల్డర్ పైన అంటే కుట్టు అనేది ఉంటుంది కదా, అది మీకు కనిపించడానికి అనేసి ఇక్కడ మార్కింగ్ అనేది వేశాను. తర్వాత పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు వదిలేయండి, ఎందుకంటే మనము సీదా వైపు నుంచి చూస్తున్నాం కదా. సో కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిగిలిన మెజర్మెంట్స్ అవి తీసుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేశానంటే బ్లౌజ్ కాజపట్టి వైపు ఉంటుంది కదా, దాని సైడ్ నెక్ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇలా పరిచేసుకొని మనకు కుట్టు కోసం కావాలి కాబట్టి పైన ఒక పావు ఇంచ్ అనేది మార్క్ వేసుకోవాలి. ఆల్రెడీ పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసాను. తర్వాత కరెక్ట్గా నెక్ని సెట్ చేసుకొని పావు ఇంచు పైకి మార్కింగ్ వేసాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ అనేది తెలిసిపోయింది అనమాట. సో ఇక్కడ కాజపట్టి దగ్గర రెండు గీతలు ఉంటాయి చూడండి, ఎప్పుడైనా సరే ఈ బ్లౌ ఏ బ్లౌజ్ కైనా ఇలాగే ఉంటుంది. అయితే ఇక్కడ లోపల లైన్ వైపున మన స్ట్రైట్ లైన్ అనేది రావాలన్నమాట. చూడండి ఇక్కడ ఒక మార్కింగ్ వేశాను కదా, అలా ఆ లైన్కి స్ట్రైట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్లాత్ ఎలా అవుతుందో సేమ్ అలాగే మార్కింగ్ అంతా వేసేసుకోవాలి. అయితే మనం ఇలా మార్కింగ్ వేసేటప్పుడు కూడా కొంచెం ఆ బట్టకి టచ్ అవుతూ వేయాలన్నమాట. అంటే మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దానికి టచ్ చేస్తూ వేయాలి, లేకపోతే మనం వేసుకున్న మార్కింగ్కి షోల్డర్ కూడా పెరిగిపోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం అండి, బయట ఖర్చు ఉంటుంది కదా, అక్కడ మాత్రం డైరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి ఇలాగా. అంటే కింద వైపునే ఎక్కువ ఉండాలి, పైన అవసరం లేదు. నిజానికి నేను ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఎక్కువ తీసుకున్నాను, అంతా కూడా అక్కర్లేదు, ఎందుకంటే మీరు మార్కింగ్ వేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది, అలా రావాలి కూడా, అప్పుడే ఫిట్టింగ్ అనేది లాస్ట్లో మీకు చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. చాలామంది కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ తక్కువ అయిపోతుంది అని అనుకుంటారు, ఎందుకంటే ఇలా వాళ్ళు ఎక్కువ తీసుకోరు కాబట్టి అది ఫిట్టింగ్ దగ్గర ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మిడిల్లో మీకు గ్యాప్ వస్తుంది కదా ఫ్రంట్ పార్ట్స్లో, అందుకు కూడా ఇదే రీజన్ అండి. ఇది ఒక చిన్న ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ లోతు దగ్గర కూడా చూస్తారు కదా, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపు మార్కింగ్ వేసేసి నేను షేప్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం అనేసి మనం ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుగానే తీసుకోవాలి, అప్పుడు నెక్ అనేది మంచి రౌండ్గా వస్తుంది. కొత్త వాళ్ళు కుట్టే వాళ్ళకి నెక్ కూడా వీ షేప్ లాగా వచ్చేస్తుందని అనుకుంటారు కదా, ఇలా తీసుకోకపోవడం వల్ల అది రీజన్ అండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి లోతు తీయడం అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ షేప్ అన్నమాట. షేప్ కోసం కూడా చూడండి, ఎక్కడ బ్లౌజ్ని లాగొద్దు, నార్మల్గా తీసుకోవాలి. ఇక్కడ నేను మీకు మార్కింగ్స్ వేసి కూడా చూపిస్తాను. సో ఇక్కడ షోల్డర్ పైన చూసారు కదా, ఇలా లైన్ అంటే మనకి సీదా వైపున కుట్టు లైన్ అనమాట అది. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి క్లియర్గా చెప్తున్నానండి, కుట్టిన లైన్ తీసుకోవాలి. అక్కడ ఓపెన్స్ ఖర్చుల్లాగా ఉన్నాయి, అవి తీసుకోకూడదు అనమాట. సో అక్కడ లైన్ నుంచి కింద మన డాట్ పాయింట్ అంటే మెయిన్ పాయింట్ ఉంటుంది కదా, ఇలా ఫోర్ డాట్స్లో ఇది ఒక మెయిన్ పాయింట్. ఇది వచ్చిందంటే అన్ని షేప్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అది ఎక్కడి వరకు అయితే కుట్టుందో అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి అన్నట్టుగా మార్క్ వేశాను. ఇప్పుడు ఇది కరెక్ట్గా తీసుకోవడం రావాలండి. ఇందులో పొరపాటు చేశారంటే బ్లౌజ్ మొత్తం కూడా మనకి కరెక్ట్ షేప్ అనేది రాదు. సో ఇప్పుడు నేను చూపించే పాయింట్ నేర్చుకున్నారు అని అంటే మాత్రం మిగిలినవి ఎంత ఈజీగా పెట్టుకోవచ్చో ఇప్పుడు వీడియో లాస్ట్కి వచ్చే వరకు మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు షోల్డర్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా సగానికి మలుచుకోండి. తర్వాత కింద మెయిన్ పాయింట్ స్టార్టింగ్ ఉంది కదా, అక్కడ ఇలా లాగకుండా జస్ట్ నార్మల్గా తీసుకోండి. ఆల్రెడీ నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నాను. మనం బ్లౌజ్ పైన షోల్డర్ది లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి కింద ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఒక చిన్న మార్కింగ్ అనేది వేసేయండి. తర్వాత మళ్ళీ డౌన్ పాయింట్, ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర చెయ్యి తీసేసి జస్ట్ కింద వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఎలా అయితే బ్లౌజ్ పైన డ్రా చేసామో అలాగే ఇక్కడ క్లాత్ పైన కూడా మార్కింగ్ అనేది వేసేస్తాను. అయితే ఇక్కడ గ్యాప్ ఎంత ఉండాలి అనేది కూడా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్తోనే కావాలంటే ఈ విధంగా చూసుకోండి. మనం ఆల్రెడీ లైన్స్ని ఇందాక మీకు చూపించాను కదా, రెండు లైన్స్ అనేసి. సో కాజాపట్టి వైపున ఇవతల వైపు లైన్ దగ్గర చూస్తారు కదా, ఇక్కడ మార్క్ వేసాను కదా, ఆ లైన్ వరకు కొలత అనేది తీసుకోవాలి.
సో ఇక్కడ రెండు లైన్స్ ఉన్నాయి, మీకు క్లియర్గా తెలియడానికి మార్క్ వేశాను. సో ఇక్కడ బయట వైపుకి వచ్చే లైన్ అనేది తీసుకోవాలి. అక్కడ నుంచి డాట్ లెంత్ ఎంత ఉందో ఇక్కడ కూడా లాగకుండా జస్ట్ నార్మల్గా పెట్టుకుంటే మనకు అక్కడ గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్గా తెలిసిపోతుంది. సో ఈ విధంగా మన హుక్స్ పట్టి వైపు నుంచి అక్కడ లైన్ వరకు ఎంత వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ వేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మన గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్గా తెలిసిపోతుందండి. ఇంతే. ఇప్పుడు మనం తీసుకున్న పాయింట్స్ దగ్గర లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఇంకా అటువైపున ఇటువైపున ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఇవ్వాలి. అది కూడా మీకు బ్లౌజ్తోనే కావాలంటే ఇక్కడ ఎంత ఉందో చూసుకొని ఇదే విధంగా మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మన డాట్ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. దీన్ని బేస్ చేసుకొని మనము మిగిలిన మూడు డాట్స్ కూడా వేసేద్దాం. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి వైపున ఎంత లెంత్ పెట్టాలనేది కూడా నేను మీకు బ్లౌజ్తోనే చూపిస్తానండి. సో ఇక్కడ హుక్స్ పట్టి లైన్ ఉంది కదా, ఇది బ్లౌజ్లో కూడా హుక్స్ పట్టి సైడే తీసుకొని కింద క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, అది ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికి నేను మార్కింగ్ కూడా వేశాను. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ హుక్ నుంచి ఎంత వస్తుందో అంతవరకు మార్క్ వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ లైన్ని మనం మెయిన్ డాట్ లైన్ కలిపేసుకున్నాం. ఇప్పుడు అవతల వైపున కూడా సేమ్ ఇదే పద్ధతిలో చూసుకోవచ్చు. ఇందాక నేను ఖర్చు లైన్ డ్రా చేయలేదు కాబట్టి ఇప్పుడు డ్రా చేశాను. మళ్ళీ కూడా క్లియర్గా ఉండడానికి చూపిస్తున్నాను చూడండి. ఈ లోపల లైన్ ఉంది కదా, అదే లైన్ నేను ఇక్కడ డ్రా చేశాను. ఇప్పుడు అక్కడ వైపున కూడా సేమ్ క్రాస్ బెల్ట్ని ఇందాక చూపించిన విధంగా సగానికి మడతేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు నుంచి ఇక్కడ మడత వరకు ఎంతైతే వచ్చిందో ఆ డైరెక్ట్గా ఆ లైన్ పైన పెట్టేసి మార్క్ వేయడం అంతే. మీకు ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మొత్తం బ్లౌజ్ రెడీ అయిపోయినాక సేమ్ మళ్ళీ అదే కొలత అనేది మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఫోల్డింగ్ తెలియడానికి అనేసి నేను మళ్ళీ పై వైపుకి కూడా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వైపు నుంచి సేమ్ బయటి వైపుకి లైన్ అనేది డ్రా చేసుకోవాలి అంతే. మొత్తం మనకి ఇక్కడ పైనుంచి షేప్ ఎంత రావాలో కూడా తెలిసిపోయింది. ఇది వచ్చేసి ఏమో పర్ఫెక్ట్ షేప్ అండి. నార్మల్గా మనం రెండించులు మడత పెట్టి తీసుకుంటాం కదా, అట్లా అందరికీ సెట్ అవ్వదు. యాజ్ it is ఇక్కడ బ్లౌజ్కి ఎలా అవుతుందో అలాగే కరెక్ట్గా రావాలి అని అంటే మాత్రం ఈ పద్ధతి అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. అది కూడా చాలా ఈజీ పద్ధతిలోనే చూపించాను. కొత్తగా చెప్తున్నాను కదండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా సరే చాలా ఈజీగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే అర్థమైపోతుంది. ఒకవేళ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇంకా మ్యాక్సిమం అర్థమైపోతుందండి. ఒకవేళ మీకు అర్థమైంది మాత్రం ప్లీజ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లనే నా ఛానల్ని కొంచెమన్నా యూట్యూబ్ సపోర్ట్ చేస్తుందండి, అందుకని అడుగుతున్నాను. సో ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి నేను బ్లౌజ్తో పెట్టుకున్నాను, మిగిలిందంతా డైరెక్ట్గానే చూపిస్తాను చూడండి. ఇలా నేను చూపించిన విధంగా మార్క్ వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ పైకి, దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ ఎంత ఉండాలంటే రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు ఉండొచ్చు. నేను ఇక్కడ రెండున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. అంటే మన వేలులో ఒక గీత వచ్చేసి ఒక ఇంచు, రెండో గీతకు రెండు ఇంచులు, మళ్ళీ అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికైనా తీసుకున్నాను. సో రెండున్నర ఇంచులు ఇక్కడ తెలిసిపోయింది.
ఇప్పుడైతే ఇక్కడ చంకభాగం వైపు డాట్ అనేది డ్రా చేసుకోవాలి కదా, దానికి వచ్చేసి కూడా మనకి మిడిల్లో గ్యాప్ రెండు ఇంచులు ఉండాలి. ఇక్కడ లైన్ చూపించాను కదా, దానికి ఎదురుగా ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి, అంతే. చూసారా, స్ట్రైట్గా ఈ లైన్కి స్ట్రైట్గా ఉండాలి. ప్లస్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మెయిన్ డాట్కి చంకభాగం డాట్కి మధ్యలో గ్యాప్ అనేది టూ ఇంచెస్ ఉండాలి. తర్వాత ఫోర్త్ డాట్కి వచ్చేసి ఈ రెండు చుక్కలకి మధ్యలో వచ్చేసి చాలు, ఇక్కడ కూడా రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి, అంతే. ఫోర్ డాట్స్ అయిపోయాయండి. ఈజీగా ఉంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. అంటే ఫస్ట్ టైం చూసినప్పుడు మీకు ఒకవేళ ఒక పది పర్సెంట్ అర్థమైంది ఈ డాట్స్, ఒట్టి ఈ డాట్స్ ప్లేస్లోనే చెప్తున్నాను. ఒకవేళ మీకు ఫస్ట్ టైం చూసినప్పుడు ఒక పది పర్సెంట్ అర్థమైంది అనుకోండి, మీరు మళ్ళీ కొంచెం బ్యాక్ వెళ్ళేసి చూస్తే మీకు ఇంకొంచెం అర్థమైపోతుంది. అట్లా ఒక మూడు నాలుగు సార్లు చూసారంటే చాలండి, మీకు మ్యాక్సిమం అర్థమైపోతుంది. నా వీడియోస్ అన్నింటిలో ఇదే ఫార్ములా ఉంటుందండి మ్యాక్సిమం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఇంతమంది కస్టమర్స్కి అయితే కుట్టాను కదా, సో చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు మీ వాళ్ళదైనా సరే మీదైనా సరే ఒక బ్లౌజ్ కుట్టి చూసారంటే మీకే అర్థమైపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్ షేప్ అనేది వస్తుంది. మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకుంటామో అదే విధంగా కుట్టాలి కూడా. సో నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూపిస్తానండి. సో అలా చేస్తే మాత్రం మీ వాళ్ళైనా సరే మీరు కుట్టిన బ్లౌజెస్ ఎవరైతే కుడతారో వాళ్ళు ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. అదైతే నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మీరు ఇంక ఎటువంటి భయం లేకుండా కాన్ఫిడెన్స్గా కుట్టివ్వగలుగుతారనమాట. అంత కరెక్ట్ ఫార్ములాస్తోని ఈజీ మెథడ్లో చెప్తాను. సో ఇప్పుడు చూసారు కదా, నేను సిజర్తోని అంతా అలా ప్రెస్ చేశాను. దాంతో మనకి బ్లౌజ్ పైన కరెక్ట్గా మార్కింగ్ అనేది తెలిసిపోతుంది. కింద కచ్చకాలు ఉంటాయి అండ్ ఇక్కడ పైన పాయింట్స్ దగ్గర మనం ఇలా సిజర్తో చేయడం వల్ల మనకి మార్కింగ్స్ తెలుస్తాయి కాబట్టి వెనకాల ఎలా అయితే షేప్ ఉందో అలాగే ఇంకోవైపు కూడా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంక ఓన్లీ క్రాస్ బెల్ట్ ఉంది. క్రాస్
బెల్ట్ కటింగ్ అనేది చూపించేస్తాను. సో బ్లౌజ్ క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసానండి నేను. కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టు కోసం అనేసి వదిలేసుకున్నాను. ఇప్పుడు అది ఎంత పొడవు ఉందో అంత పొడవును ఒక లైన్ అయితే డ్రా చేశాను. సో ఇప్పుడు పైన చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, సో మనకి బట్ట అనేది సన్నగా ఉంటుంది కాబట్టి నేను పైన కుట్టు ఎక్కడైతే ఉందో దాని మీద ఇలా డ్రా చేశాను చూడండి. దీంతో చాలా ఈజీగా మన కింద మార్కింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో జస్ట్ దానిపైన డ్రా చేయండి అంతే. ఇది బిగినర్స్కి చాలా ఈజీ అంటే ఈజీ స్టెప్ అండి. సో డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే నేను పైన కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది మార్క్ వేసేసుకున్నాను. సో మీకు నేను చెప్పే పద్ధతి ఐడియాస్ నచ్చుతున్నాయో లేదో ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
మీకు వీడియో నచ్చితే, మీకు కొంచెమైనా యూస్ఫుల్ అయింది అనిపిస్తేనే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక్కడ నాకు అలవాటు కాబట్టి డైరెక్ట్గా కట్ చేశానండి. కాకపోతే బిగినర్స్ అయితే మాత్రము ఇలా ఫస్ట్ మీరు మార్కింగ్ వేసుకున్నారు కదా, ఆ లైన్ ఇలా మార్కర్తోని ఇలా అడ్డంగా గీతలు కొట్టేసుకోండి. లేకపోతే బిగినర్స్ చాలామంది ఏం చేస్తారంటే కత్తెరతో ఆ లైన్ పైనే కట్ చేస్తారు. సో అప్పుడు మనం కుట్లకి కావాల్సిందంత ఉండదు కదా బట్ట, క్రాస్ బెల్ట్ అనేది చిన్నగా అయిపోతుంది, ఫిట్టింగ్ అనేది తప్పు అవుతుంది అనమాట. అలా కాకూడదు అంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. చాలా మంచి ఈజీ టిప్స్తో నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించానండి. సో డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.